నమస్కారం. వారం రోజులు వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కు స్వాగతం. నేను శ్రావణ సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిని చాటి చెప్పేలా ఏర్పాట్లన్నీ పక్కాగా చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులను ఆదేశించారు.
భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను శనివారం స్థానిక ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాల మైదానంలో వివిధ శాఖల అధికారులతో ఆయన పరిశీలించారు. పారిశుద్ధ్యం, త్రాగునీరు, విద్యుత్ సరఫరా తదితర అంశాలు అధికారులకు సలహాలు, సూచనలు అందజేయాలన్నారు. ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, స్వాతంత్ర సమర యోధులకు, ప్రజలకు సీటింగ్ ఏర్పాట్లు ప్రోటోకాల్ ప్రకారం చేపట్టాలని, ఆకర్షణీయంగా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మైదానం అంతా పరిశుభ్రంగా సిద్ధం చేయాలన్నారు. ప్రజలందరూ ఈ వేడుకలను వీక్షించే విధంగా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. పర్యటనలో SP KV Maheshwar Reddy, DSP Shruti Seshadri, revenue divisional అధికారులు సిహెచ్ రంగయ్య, నగరపాలక సంస్థ కమిషనర్ ఓబులేసు, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వరరావు, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి వెంకటేశ్వరరావు, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి చెన్నకేశ్వరరావు, R&B SC John Sudhakar, Srikakulam tahsildar Ganapathirao తదితరులు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేస్తున్నానని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. వాల్తేరు క్లబ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు.
తన గెలుపు కోరుకున్న ప్రజలందరికీ ఈ విజయం అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. విశాఖపట్నంలోని పెవిలియన్ వాల్తేర్ క్లబ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల అభినందన కార్యక్రమంలో ఆదివారం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో తనను అడుగడుగునా ప్రోత్సహించిన ప్రజలకు తాను ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తమ కుటుంబం ఆ పార్టీ వెంటే ఉంటూ సేవలు అందిస్తుందని తెలిపారు. పార్టీ నిర్ణయానికి కట్టుబడి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ 40 సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి తమ కుటుంబ సభ్యులు శ్రమిస్తూనే ఉన్నారని తెలిపారు. తమ కుటుంబం అందిస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు తమకు కేటాయించారని తెలిపారు. అయితే తనకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడులు రాజకీయాల్లో ఎంతగానో ప్రోత్సహించారని తెలిపారు. సర్పంచ్ స్థాయిలో ఉన్నప్పటికీ వారి హక్కులు, విధులు, నిధులు సాధన కోసం నిరంతరం పోరాటం సాగించారన్నారు. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ అధిష్టానం అప్పగించిన కార్యక్రమాలను చిత్తశుద్ధితో నిర్వహించారని తెలిపారు. ప్రజాసేవ చేయాలనే సంకల్పంతోనే శ్రీకాకుళం నియోజకవర్గంలో అన్న క్యాంటీన్తో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చానని పేర్కొన్నారు. కార్యక్రమంలో Vizianagaram MP Kalisetti Appalanaidu, Etcherla MLA Eswararao, Pathapatnam MLA Mamidi Govindarao, Vizianagaram MLA Athidhi Gajapathiraju, Yelamanchili MLA Sundarrao, Vijay Kumar, TDP నాయకులు చౌదరి బాబ్జీ, క్లబ్ ప్రతినిధులు పీకే రాజు, టీఎస్ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అరసవిల్లిని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, అన్ని ప్రాంతాల్లో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పిస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు.
అరసవెల్లిని అన్ని విధాలా అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని అరసవెల్లి ప్రాంతంలో సోమవారం ఆయన కమిషనర్ చల్లా ఓబులేస్తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శంకర్ను ఆహ్వానించి మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉన్న అరసవెల్లి గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని శంకర్ పేర్కొన్నారు. అరసవిల్లి పరిధిలో అనేక సమస్యలు గుర్తించామని చెప్పారు. కనీసం మౌలిక సదుపాయాల కల్పనలో కూడా గత వైసీపీ ప్రభుత్వం విఫలమైందని శంకర్ అన్నారు. ప్రజలకు సరైన రోడ్లు, కాలువలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. ప్రజల ఆకాంక్షలు, ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఎమ్మెల్యే గొండు శంకర్ చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం అరసవెల్లిలోని సమస్యలను ఏనాడు కన్నెత్తి కూడా చూడలేదని శంకర్ విమర్శించారు. తన విజయం కోసం సహకరించిన అరసవిల్లి ప్రజలకు ఎప్పటికీ తాను రుణపడి ఉంటానని శంకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కమిషనర్ చల్లా ఓబులేసు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అరసవిల్లి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నదానానికి డొక్కా సీతమ్మ స్ఫూర్తి అని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు పేర్కొన్నారు. రణస్థలంలో ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఆయన సోమవారం ప్రారంభించారు.
రణస్థలం మండల కేంద్రంలో జనసేన నాయకుడు గొర్రెల సూర్య నడుపుతున్న డొక్కా సీతమ్మ అన్నదానం కేంద్రంలో జనసేన ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన్తో కలిసి ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు భోజనాన్ని వడ్డించారు. ఆ మహాతల్లి ఎంతో మందికి అన్నదానం చేశారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివరించారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సూర్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బాలి శ్రీను, వడ్డాది శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు.
గ్రామాల్లో మౌలిక సదుపాయాలపై దృష్టి సారించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నట్లు తెలిపారు. త్వరలో తాను కూడా ఆకస్మిక తనిఖీలు చేయనున్నట్లు తెలిపారు. సంపద సృష్టించాలని, వినూత్నంగా ఆలోచించాలని అన్నారు. రిమోట్ ఏరియాలకు కూడా వెళ్లి అక్కడ సమస్యలు తెలుసుకోవాలని పేర్కొన్నారు. సమావేశంలో ప్రైమరీ సెక్టర్స్ వ్యవసాయం, మార్కెటింగ్, కోఆపరేటివ్, పశుసంవర్ధక, ఉద్యానవన, ఆక్వా, మత్స్య, ఫారెస్ట్ శాఖలు, నేచురల్ రీసోర్సెస్ కింద భూగర్భ గనులు, వాటర్ రీసోర్సెస్, సెకండరీ సెక్టర్ కింద industries, handloom and textile, human resources కింద school education, higher education and technical education, social sector and welfare కింద social, tribal welfare, BC welfare, urban rural development కింద municipal administration and urban development, CRDA, PR and RD తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆయా శాఖలకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షించారు. ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆయా శాఖల ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. జిల్లా నుంచి జిల్లా joint collector Farman Ahmed Khan, incharge జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, జిల్లా పరిషత్ CEO Venkateswararao, DPO Venkateswararao, DRDA PD Kiran Kumar, DWAMA PD Chittiraju, వ్యవసాయ శాఖ JD Sridhar, R&B SE John Sudhakar, మత్స్యశాఖ జిల్లా అధికారి Srinivasarao, municipal corporation commissioner Challa Obulesu తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అరసవిల్లిని అన్ని విధాలా అభివృద్ధి చేసే ఆదర్శవంతమైన ప్రదేశంగా తీర్చిదిద్దుతామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు.
అరసవిల్లిని అన్ని విధాలా అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో రూరల్ మండలం పరిధిలో కాజీపేట, అరసవిల్లి ప్రాంతంలోని కొయ్యాన కన్నయ్య కాలనీ, ఆదిత్యనగర్, బొమ్మాడి వీధి 25వ డివిజన్ పరిధిలోని మంగళవారం ఆయన కమిషనర్తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శంకర్ను ఆహ్వానించి మంగళ హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉన్న అరసవల్లి గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని శంకర్ పేర్కొన్నారు. అరసవల్లి పరిధిలో అనేక సమస్యలు గుర్తించామని తెలిపారు. కనీసం మౌలిక సదుపాయాల కల్పనలో కూడా గత వైసీపీ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. ప్రజలకు సరైన రోడ్లు, కాలువలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి తెచ్చారని వివరించారు. ప్రజల ఆకాంక్షలు, ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అరసవల్లిలోని సమస్యలను ఏనాడు కన్నెత్తి కూడా చూడలేదని పేర్కొన్నారు. తన విజయం కోసం సహకరించిన అరసవల్లి ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు commissioner Challa Obulesu, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు, అరసవల్లి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయనకు 21 ఏళ్ల వయసులో రోడ్డు ప్రమాదం జరిగి వెన్నుముక పూర్తిగా దెబ్బతింది. జీవితంలో ఎలా ముందుకెళ్ళగలడు అని అందరూ అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి తన మనోధైర్యంతో వైకల్యాన్ని ఎదిరించి స్వయం కృషితో పారా బ్యాడ్మింటన్ క్రీడాకారుడుగా ఎదిగి దేశం తరపున అంతర్జాతీయ టోర్నీలో పాల్గొని 7 పతకాలు సాధించారు. ఆయనే శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం శ్రీరంగం గ్రామానికి చెందిన పూర్ణారావు. తాజాగా ఇండోనేషియా ఛాంపియన్షిప్కు ఎంపికై ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పందించి సహాయం అందేలా చేశారు.
ఉత్తమ ప్రతిభతో దివ్యాంగాన్ని ఎదిరించి అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న టెక్కలి వాసి చాపర పూర్ణారావుకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మద్దతుగా నిలిచారు. దీనికి సంబంధించిన వివరాలను ఆయన కార్యాలయం మంగళవారం విడుదల చేసింది. సెప్టెంబర్లో ఇండోనేషియాలో జరగనున్న అంతర్జాతీయ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కి ఎంపికైన పూర్ణారావు ఆ పోటీల్లో పాల్గొనేందుకు పేదరికంతో దాతల సాయం కోసం ఎదురుచూస్తున్నాడు.
ఈ నెల 4వ తేదీన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును కలిసి అతడు తన సమస్యను వివరించాడు. వెంటనే స్పందించిన రామ్మోహన్ నాయుడు ఆయన ప్రతిభకు వైకల్యం, పేదరికం అడ్డుకారాదని ప్రోత్సహించి వారికి అండగా ఉంటానని భరోసానిచ్చారు. ఈ మేరకు డ్రీమ్ 11 క్రీడా సంస్థ ప్రతినిధులతో స్వయంగా మాట్లాడి 2 రోజుల్లోనే 100% స్పాన్సర్షిప్ మంజూరు చేయించారు. ఇండోనేషియా పర్యటనకు అవసరమైన 1.5 లక్షల రూపాయల నిధులను కేటాయించేలా చేశారు. వివరాలకు క్రీడాకారుడికి సైతం ఫోన్ ద్వారా వివరాలను తెలియజేశారు. కృతజ్ఞతలు తెలిపిన క్రీడాకారుడు టెక్కలి మండలం శ్రీరంగం గ్రామానికి చెందిన పూర్ణారావు 21 ఏళ్ల వయసులోనే రోడ్డు ప్రమాదానికి గురికావడంతో వెన్నుముక పూర్తిగా దెబ్బతింది. అయితే మనోధైర్యంతో వైకల్యాన్ని ఎదిరించిన ఆయన స్వయం కృషితో పారా బ్యాడ్మింటన్ క్రీడాకారుడిగా ఎదిగాడు. ఇప్పటికే దేశం తరపున వివిధ అంతర్జాతీయ టోర్నీల్లో పాల్గొని 7 పతకాలు సాధించడంతో పాటు 33వ ర్యాంకుతో కొనసాగుతున్నాడు. తాజాగా ఇండోనేషియా ఛాంపియన్షిప్కి ఎంపికై ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారం అందించడంపై పూర్ణారావు సంతోషం వ్యక్తం చేశాడు.
శ్రీకాకుళం జిల్లాలో చేనేతకు ప్రత్యేక గుర్తింపు ఉందని, సిక్కోలు బ్రాండ్ నిలబెట్టాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు.
దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్దది చేనేత రంగమని, అటువంటి రంగాన్ని మరింత అభివృద్ధి చేయాల్సి ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అభిప్రాయపడ్డారు. చేనేత జౌళి శాఖ మరియు సిక్కోలు వీవర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ ఆధ్వర్యంలో 10వ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం బుధవారం స్థానిక బాపూజీ కళామందిర్లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి బాపూజీ కళామందిర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బాపూజీ కళామందిర్ ఆవరణలో చేనేత ఉత్పత్తుల ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నేతన్నలను ఆదుకునేందుకు ప్రభుత్వం పలు పథకాలు అమలు చేసిందని, ఈ పథకాల ద్వారా చేనేత కళాకారులకు మేలు జరుగుతుందని భావిస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. మార్కెట్లో డిమాండ్ ఉంటే రానున్న భావితరాలు చేనేత వస్త్రాలు వాడేందుకు ముందుకు వస్తారని అన్నారు. అందరం చేనేత వస్త్రాలు వినియోగించి చేనేతను ప్రోత్సహించాలన్నారు. మానవ మనుగడలో చేనేత ఉత్పత్తులపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారన్నారు. గతంలో పొందూరు ఖాదీకి అవార్డు దక్కిందని, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాగా ఒక యాప్ వచ్చిందని, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉత్పత్తిదారు నుంచి నేరుగా కస్టమర్కు నగదు జమ చేసుకోవచ్చని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో చేనేత ఉత్పత్తులు జిల్లాలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయాలన్నారు. చేనేత కార్మికులకు కేంద్ర ప్రభుత్వం తరపున ముద్రా లోన్ అందజేయడం జరుగుతుందని, ఇందులో భాగంగా 100 రోజుల యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగిందని, 70 మందికి అందజేయడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో వికలాంగ చేనేత కళాకారుడు సంతబొమ్మాలి మండలం తిలారు గ్రామానికి చెందిన మచ్చా శ్రీనివాసరావుకు సీనియర్ చేనేత కళాకారులకు జిల్లా కలెక్టర్ దుస్తాలతో సత్కరించారు. కార్యక్రమంలో ప్రముఖ gynaecologist doctor Sampathrao Sridevi, doctor Harshavalli చేనేత ఉత్పత్తుల గురించి వివరించారు.
చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు సాయి ప్రసాద్ మాట్లాడుతూ ఏడీఎన్హెచ్డిసి ద్వారా రానున్న 15 రోజుల్లో నేత బజార్ షాపింగ్ కాంప్లెక్స్లలో 15% రాయితీతో నూలు పొందవచ్చని అన్నారు. మిల్లు రంగానికి పోటీగా చేనేత రంగాన్ని సులభతరం చేసేందుకు అర్హులైన లబ్ధిదారులకు 15% సబ్సిడీ ధరకు ముడిసరుకు అంటే నూలు, కాటన్ హాంక్ నూలు, డొమెస్టిక్ సిల్క్, ఉన్ని, లెనిన్ నూలు అందుబాటులో ఉంచామని అన్నారు. కార్యక్రమంలో నాబార్డ్ డీడీఎం రామకృష్ణ, ఆర్ట్స్ స్వచ్ఛంద సంస్థ కన్వీనర్ సన్యాసిరావు, ఆప్కో ఈవో లక్ష్మీనారాయణ, DO Srinivasarao, ఏడీఓలు రమేష్, చేనేత రంగ ప్రతినిధులు పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.